హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ పాయింట్ స్టయిల్ లో తోటకూర టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను 2 పెద్ద కట్టల తోటకూర బాగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత 1 స్పూను పచ్చెనపప్పు, తిరగమాత దినుసులండి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇట్లా తోటకూర దాంట్లో 1 స్పూన్ పచ్చెనపప్పు, ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను మినపప్పు. ఈ తాలింపు దినుసులు కొంచెం, ఈ పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తాలింపుని ఏగనివ్వండి. ఈ తాలింపు వేగేలోపు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కోసి పెట్టుకోండి. నేను దీంట్లోకి ఒక 3 మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ కట్ చేసి తాలింపు కొంచెం వేగిన తర్వాత మనం ఒక 10-12 ఎల్లుల్లి రెబ్బలండి కచ్చాబచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఈ తాలింపు వేగానే 2-3 ఎండుమిర్చి, ఈ ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఏగనివ్వాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఏగితే అండి ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ తోటకూరకి ఎంతో బాగుంటుంది అనమాట. తోటకూర కాంబినేషన్ ఎల్లుల్లి రెబ్బలు ఉంటేనే బాగుంటుంది. అందుకని వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం ఎల్లుల్లి రెబ్బలు బాగా కొంచెం ఎర్రగా యాగనిచ్చి మనం మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి 2 వేసేయండి. ఈ కొంచెం మెత్తగా యాగనిస్తే, ఈ ఉల్లిపాయ బాగా యాగవసరం లేదండి, కొంచెం మెత్తబడితే చాలు అన్నమాట. ఈ ఉల్లిపాయ ఏగుతాకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మెత్తబడుద్ది, తొందరగా ఏగుద్ది కూడా. 2 నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత కొంచెం ఈ మూత తీసేసి ఉల్లిపాయ వేగింది అన్నప్పుడు కొంచెం కరివేపాకు వేయండి. వేసి ఇంకొంచెం 2 నిమిషం ఒక్క నిమిషం మూత పెట్టి మనం ఇప్పుడు చూసారు ఉల్లిపాయ ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేయండి. ఈ తోటకూర బాగా ఉల్లిపాయలు అవి పట్టి ఇవన్నీ మిక్స్ అయ్యి తోటకూరలో వాటర్ వస్తుంది కదండి. మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వచ్చేస్తే ఇలా ఇలా ఉడుకుద్దండి కూర. ఇట్లా వేగేటప్పుడు ఇప్పుడు మనకి ఆ కూరకు తగినంత ఉప్పు, ఒక అర స్పూను పసుపు వేసేసి మిక్స్ చేయండి. ఇట్లా వేసేసి మిక్స్ చేయండి. వేసి మిక్స్ చేసిన తర్వాత తోటకూర మనము ఉడికిందో లేదో చూసుకోవాలండి. మనం ఈ 3 మీడియం సైజు టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ కొంచెం ఉడికింది అన్నప్పుడు ఒక్క స్పూను ధనియాల పొడి వేయండి. ఈ ధనియాల పొడి ఎంతో రుచినిస్తుంది అన్నమాట. ఇప్పుడు అది కూడా మిక్స్ చేసి ఒక్క నిమిషం వేగనిచ్చి ఈ తోటకూర ఉడికిందో లేదో చూసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేయండి.
బాగా మిక్స్ చేసేసి ఈ టమాటాస్ని ఉడకనివ్వండి. ఈ టమాటాలు మూత పెట్టేసి టమాటాలు ఉడికితే చూసారా, నీరంతా బయటకు వచ్చేస్తుంది. టమాటాలు మెత్తగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇప్పుడు కారం వేయలేదు కదండి, మన కూరకు తగ్గట్టు కారం వేసుకోండి. తగినంత కారం వేసుకొని ఉప్పు అవి చూసుకోండి. చూసుకున్న తర్వాత వాటర్లో చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేయండి. చూసారా, కూర దగ్గరికి వచ్చేసింది అనమాట. వాటర్ అంతా లాగేసేసి ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై.